చేస్తారు. ముక్కు పట్టుకోండి ముక్కు పట్టుకోండి అన్న మాట నిజానికి సరి అయినటువంటి మాట కాదు. ప్రాణాయామం చెయ్యండి అన్నప్పుడు ప్రాణాయామం చెయ్యండి అని చెప్పాలి తప్ప ముక్కు పట్టుకోండి అని చెప్పకూడదు. ముక్కు పట్టుకోవడం, చెవులు పట్టుకోవడం, ఏదో కాళ్ళు పట్టుకోవడం అటువంటి ఉండవు పూజా విధానంలో. అది ప్రాణాయామం చెయ్యండి అంటే ప్రాణాయామమే చెయ్యాలి. అయితే ప్రాణాయామం ఎన్ని మాటలు చెయ్యాలి అనేటటువంటిది మాత్రం ఒక వైద్యుడు రోగి యొక్క వ్యాధి వ్యగ్రతను బట్టి మోతాదును ఎలా నిర్ణయం చేస్తాడో ప్రాణాయామములు ఎన్ని మార్లు చెయ్యాలి అన్నది యోగాభ్యాసమునందు నిర్ణయం చేస్తారు. పూజలో శాస్త్రీయంగా ఒక్కసారి ప్రాణాయామం చేస్తే చాలు. అసలు పూజకి ముందు ప్రాణాయామం ఎందుకు చెయ్యాలి? ప్రాణాయామం చెయ్యకుండా పూజ చేస్తే వచ్చే నష్టం ఏమిటి అంటే, పూజలో భగవంతుడు ప్రధానంగా అడిగేది ఏది అంటే మనస్సుని అడుగుతాడు. నీ మనసు అక్కడ పెట్టగలిగావా? నేను కాసిని జాజిపూలు తీసుకురండి అంటే ప్రయత్నపూర్వకంగా తీసుకురాగలను. కొన్ని బిల్వదళాలు తీసుకురండి, తీసుకురాగలను. మీ మనసు అక్కడ పెట్టండి అన్నారనుకోండి, అది నా చేతిలో ఉంటే కదూ, నా చేతిలో ఉంటే అక్కడ పెడతాను, నేను దాని చేతిలో ఉన్నాను. మనసుకి ఒక గొప్ప బలం ఉంటుంది, మనసుకి అదే గొప్ప బలహీనత. ఏది దానికి బలమో అదే దాని యొక్క బలహీనత కూడా. ఏ కోణంలో? మనం వాడుకోలేనప్పుడు అది బలహీనత, మనం వాడుకోగలిగితే అది సాధకుడు తరించడానికి బలం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనసుకున్న గొప్ప లక్షణం ఏమిటంటే దాని అంత వేగం కలిగినటువంటిది లోకంలో ఇంకొకటి లేదు. అంత వేగం దాంది. రెండవది, అది యాంత్రీకరణ చేస్తుంది కర్మేంద్రియాల్ని. ఈ రెండు దానికి ఉన్నటువంటి గొప్ప శక్తులు. అది కనపడేది కాదు. ఏది నీ మనసు చూపించు అంటే చూపించదు. అది స్వప్నావస్థలోకి వెళ్ళి తర్వాత సుషుప్తిలో ఆత్మయందు లయమైపోయే పర్యంతం సంకల్ప వికల్ప సంఘాతమై ఏవో ఒక ఆలోచనలు చేస్తూ ఉంటుంది, వదులుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది, వదులుతూ ఉంటుంది. నేను పూజ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, అసలు పూజలో ఉపచారములు దేని కొరకు వస్తాయంటే మనసుని వెనక్కి తీసుకురావడం కోసం వస్తాయి. చాలామంది అనుకుంటారు పూజలో చెప్పేటటువంటి మంత్రభాగం భగవంతుణ్ణి ఉద్దేశించి చెప్పింది అని అనుకుంటూ ఉంటారు. అది భగవంతుని యొక్క ఆరాధనా క్రమంలో నిజానికి ఆజ్ఞ ఎవరికి వెడుతూ ఉంటుందంటే మనసుకి వెడుతూ ఉంటుంది. దాన్ని వెనక్కి పిలుస్తారు. దానితో ఉన్న పెద్ద పేచీ ఎక్కడొస్తుందంటే అది ఉండదు, అది ఇలా వస్తుంది, వచ్చి ఉత్తర క్షణం మళ్ళీ వెళ్ళిపోతుంది.
అది వెళ్ళిపోవడానికి ఏం చేస్తుందంటే కర్మేంద్రియాలని యాంత్రీకరిస్తుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, మీరు రోజూ పూజ చేస్తారు కదా, మీ అందరికీ అలవాటే. పాదయోహ పాద్యం సమర్పయామి అన్నాను అనుకోండి, అది ఏం చేస్తుందంటే పాదయోహ పాద్యం సమర్పయామి అనడం బాగా వచ్చేసిన తర్వాత కొన్నాళ్ళు పూజ చేసేసాక బట్టి వచ్చేసిందంటారు. అది నోటికి వచ్చేస్తుంది. నీకు వచ్చుగా పూజ మొదలుపెట్టు అంటుంది. పాదయోహ పాద్యం సమర్పయామి చేతికి చెప్తుంది. ఏం చేయాలి? అలవాట్లేదు. అదిగో అక్కడ ఉన్నటువంటి కలశపాత్రలోంచి కాసి నీళ్లు తీసి లవి. ఇప్పుడు అది ఎక్కడుంది? పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ ఉంటుంది. నోరు ఇక్కడ ఉద్ధరణితో తీసి నీళ్లు వేస్తూ ఉంటాడు. ఈ చేతిని అక్కడ నీళ్లు విడిచిపెట్టమంటుంది, నోటిని ఒక ఉపచారం తర్వాత ఒక ఉపచారం చెప్పమంటుంది. తాను వెళ్ళిపోతుంది. ఒక్క లిప్త కాలంలో జారిపోతుంది, వెళ్ళిపోతుంది ఎక్కడికో. వెళ్ళిపోయి ఇంకొక విషయాన్ని దేన్నో పట్టుకుంటుంది. దానికి రాగము ద్వేషము ప్రధానములు. దానికి ఏది ప్రేమ కలిగిన విషయం ఉందో అక్కడికన్నా పోతుంది. దేన్ని ద్వేషిస్తుందో, తనకి ఎవరి మీద కోపం ఉందో వాళ్ళ విషయం గురించి అయినా పట్టించుకుంటుంది. లేదు, దానికి ఇంకొక పెద్ద అలవాటు ఏమిటంటే 5 జ్ఞానేంద్రియాల్ని ఆధారం చేసుకుని చటుక్కుని జారిపోతుంది. నేనేదో చాలా గొప్పగా పూజ చెయ్యాలని చెప్పి కూర్చున్నాను అనుకోండి, కూర్చోగానే ఎవరో తలుపు కొట్టారు. తలుపు కొట్టగానే ఆ చప్పుడు వింటుంది, దాన్ని ఆధారం చేసుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ పూజ అయిపోతూ ఉంటుంది. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః నోరు అంటూ ఉంటుంది, దళాలు వేసేస్తూ ఉంటాడు. అది ఎక్కడికి వెడుతుందంటే, ఎవరో వచ్చారు, తలుపు కొడుతున్నారు, ఓ 7 గంటలకు వచ్చారంటే బహుశా ఫలానా వాళ్ళు వచ్చారేమో, ఇప్పుడు ఇది కానీ స్నానానికి వెళ్ళిందా, తలుపు తీస్తుందా, లోపల ఎక్కడో ఉండిపోయిందా, అప్పుడే 2-3 మాటలు తలుపు కొట్టారు, ఆ వచ్చినవాడు వెళ్ళిపోతాడేమో, వాడు చాలా ప్రధానమైన వస్తువు పట్టుకొస్తానని చెప్పాడు, ఇది తలుపు తీస్తుందో తీయదో. ఈలోగా నామాలన్నీ అయిపోయాయి, బిల్వదళాల పూజ అయిపోయింది, నైవేద్యం దగ్గరికి వచ్చేస్తాడు కూడా, ధూపం ఇచ్చేస్తాడు, దీపం చూపించేస్తాడు, లోపలంతా దాని గురించి ఆలోచన. తలుపు కొట్టడం ఆగిపోయింది అనుకోండి, గడియ తీసిన చప్పుడు అవ్వలేదు, ఇది వెళ్ళిందా, మాట్లాడుతోందా, వచ్చిన వాళ్లతో విషయం కనుక్కుందా సరిగ్గా, రాత్రి చెప్పింది జ్ఞాపకం ఉండి అదే చెప్పుంటుందా, ఒకవేళ ఆయన ఇలా అని ఉంటే ఇది ఆయన పూజ చేసుకుంటున్నారు తర్వాత రెండని పంపించేది కదా, ఆయన మళ్ళీ నాకు దొరకడు అని రకరకాల ఆలోచనలు ఉద్వేగం పొందుతుంటుంది. ఈలోగా ఇక్కడ పూజ అయిపోతుంది.